హాయ్ అండి, నమస్తే, welcome to Anusha education channel. So ఈరోజు అయితే తెలుగు methodology సంబంధించిన కొన్ని బిట్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు ఛానల్ అయితే బాగా ఉపయోగపడుతుంది. సో మనకు డిఎస్సికి ఎంతో సమయం లేదు కాబట్టి ఉన్న సమయాన్ని బాగా వినియోగించుకుని టెస్ట్ సిరీస్ అయితే రాస్తూ ఉండండి. సో మీరు ఎంతవరకు సిలబస్ రాశారనేది కూడా, ఎంతవరకు సిలబస్ కంప్లీట్ చేశారనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఎంత స్పోర్టివ్గా తీసుకుంటున్నారు అనేది చూద్దాం. అట్లే టైం అయితే వేస్ట్ చేయకండి. ఉన్న ఈ కొన్ని రోజులు కూడా మీరు బాగా వినియోగించుకుంటే పోస్ట్ సాధించడం అనేది చాలా ఈజీ అవుతుంది. అదేవిధంగా పోస్ట్పోన్ అవుతుంది అనే భ్రమలు అయితే ఉండకండి అండి. ఎందుకంటే పోస్ట్పోన్ అయ్యే అవకాశాలే లేవు అంటున్నారు కాబట్టి మనకు వీలైనంత వరకు మనకు ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అవుతాయి అన్నమాట అనుకున్న సమయానికి. సో ఈరోజు తెలుగు methodology గురించి అయితే చూద్దాము. ఉపాధ్యాయుడు విద్యార్థులచే జిగ్జాగ్ పుస్తకం తయారు చేయించాడు. ఇది ఒక డాష్. ఉపాధ్యాయుడు విద్యార్థులచే జిగ్జాగ్ పుస్తకం తయారు చేశాడు. ఇది ఒక దైనందిన కార్యక్రమం, విశ్రాంతినిచ్చే కార్యక్రమం, పాఠ్య కార్యక్రమం, 4 సహపాఠ్య కార్యక్రమం. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సహపాఠ్య కార్యక్రమం కిందకైతే వస్తుందండి, అంతే కదా. సో పాఠ్య కార్యక్రమం జిగ్జాగ్ పుస్తకము అంటే మనకి ఎలా, ఇలా జిగ్జాగ్ పుస్తకము అనేది ఎలా ఉంటుందంటే సహపాఠ్యాలు పాఠ్యాంశాలకు మనకు ఉపయోగపడే విధంగా విద్యార్థుల నైపుణ్యాన్ని పెంచే విధంగా ఉంటాయన్నమాట ఈ సహపాఠ్య కార్యక్రమాలు అనేవి. తర్వాత 2, పాఠశాల సారస్వత సంఘానికి కార్యదర్శిగా వ్యవహరించేవారు ఎవరు? ప్రధానోపాధ్యాయుడు, భాషోపాధ్యాయుడు, తర్వాత తరగతి ఉపాధ్యాయుడు, 4 ఎన్నుకోబడిన విద్యార్థి. మరి ఒకసారి, పాఠశాల సారస్వత సంఘానికి కార్యదర్శిగా వ్యవహరించేవారు ఎవరు? ప్రధానోపాధ్యాయుడు, భాషోపాధ్యాయుడు, అదేవిధంగా తరగతి ఉపాధ్యాయుడు, 4 ఎన్నుకోబడిన విద్యార్థి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఎన్నుకోబడిన విద్యార్థి కార్యదర్శిగా అయితే ఉంటాడనమాట. మనకు ఎన్నుకోబడిన విద్యార్థి వచ్చి కార్యదర్శిగా ఉంటాడు. అదేవిధంగా ఈ సారస్వత సంఘానికి గౌరవ అధ్యక్షులు ఎవరు అని అడుగుతారు అనమాట. సో గౌరవ అధ్యక్షులు ఎవరంటే మనకు ప్రధాన ఉపాధ్యాయుడు. చాలా ఇంపార్టెంట్ ఈ 4 అంటే మనకి 4 ఆప్షన్స్లో ఉన్నాయి, వీటి గురించి రిలేటెడ్గా అయితే బిట్టు ఖచ్చితంగా అడుగుతారండి. సో సారస్వత సంఘానికి మనకు గౌరవ అధ్యక్షులు ఎవరంటే ప్రధానోపాధ్యాయులు. అదేవిధంగా సారస్వత సంఘాలు ఉపాధ్యక్షులు అంటే ఎవరు వస్తారు అంటే మనకు భాషోపాధ్యాయుడు వస్తారు అనమాట. అదేవిధంగా కార్యదర్శి ఎవరు అంటే మనకు ఎన్నుకోబడిన విద్యార్థి. ఒకవేళ సారస్వత సంఘాలకు సంఘ సభ్యులు ఎవరు అని అడుగుతారు. సో సారస్వత సంఘాలకు సభ్యులు ఎవరు అంటే మనకు విద్యార్థులు అవుతుందన్నమాట. ఎవరు? విద్యార్థులు. ఇది మనకు డిఎస్సి 2018లో, అదేవిధంగా టెట్ 2018లో ఈ బిట్ అయితే అడిగారండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు సారస్వత సంఘాల గురించి ఖచ్చితంగా 100% 100% అంటే 100% మనకైతే బిట్ అయితే విద్యా సాంకేతిక శాస్త్రం నుంచి మనకు ఈ బిట్ అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాల పత్రిక నిర్వహణలు కూడా ఉందన్నమాట. అంటే భవిష్యత్తులో మంచి రచయితగా రాణించడానికి ఉపయోగించబడేటి ఏంటంటే పాఠశాల పత్రికలు. సో ఇవి మనకు అదేవిధంగా మన గ్రంథాలయాలు కానీ, అదేవిధంగా భాషా ప్రయోగశాల గురించి కానీ ఖచ్చితంగా మనల్ని బిట్ అడుగుతారండి. చాలా ఇంపార్టెంట్. అంటే సారస్వత సంఘాల నుంచి ఒక బిట్టు 100% వస్తుంది. తర్వాత భాషా ప్రయోగాల నుంచి కూడా 1 అంటే 2 బిట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో టాపిక్ని మాత్రం మర్చిపోవద్దు. మనకు విద్యా సాంకేతిక శాస్త్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ విద్యా సాంకేతిక శాస్త్రం అనేది ముందులో లేదు ఉపాధ్యాయులకు, కానీ ఇప్పుడు మారుతున్న సమాజానికి తగ్గట్టుగా పిల్లలకు అంటే నూతనంగా సోషల్ మీడియా ఇవన్నీ అంతర్జాలాలు ఎక్కువైపోయాయి కదా, దానికి తగినట్టు ఉండాలి. అంటే ఎడ్యుకేషన్ కూడా కొంచెం నూతన ఒరవడి ఉండాలి అనే విధంగా ఈ భాషా ప్రయోగశాలలు కానీ విద్యా సాంకేతిక శాస్త్రాన్ని అయితే మనకు విద్యలో ఉపయోగించడం జరిగింది. కాబట్టి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఎక్కువగా అడుగుతున్నారండి, దానిపైన గమనించగలరు. తర్వాత సాధారణంగా మాధ్యమిక ఉన్నత పాఠశాల స్థాయిలో చేపట్టదగిన సహపాఠ్య కార్యక్రమాలు ఏవి? సాధారణంగా మాధ్యమిక ఉన్నత పాఠశాల స్థాయిలో చేపట్టదగిన సహపాఠ్య కార్యక్రమం ఏది? జిగ్జాగ్ పుస్తకం తయారీ, మట్టితో నమూనాలు, 3 ఆల్బమ్లు, 4 నాటకీకరణము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు నాటకీకరణము అనేది కరెక్ట్ అవుతుంది అనమాట. సాధారణంగా మాధ్యమిక ఉన్నత పాఠశాలలు అంటే మనకు మాధ్యమిక ఉన్నత అంటే 6 నుంచి 10th class వాళ్ళకు అనమాట. సో ఈ జిగ్జాగ్ పుస్తకం కానీ, మట్టితో నమూనాలు, ఆల్బమ్లు కానీ ఇవన్నీ మనకు ప్రైమరీ అంటే ప్రైమరీ సెక్షన్స్కు అయితే అంటే 1 నుంచి 5వ తరగతి పిల్లలకు ఉపయోగపడతాయి. సో మనకు నాటకీకరణ అనేది కొంచెము ఉన్నత స్థాయి పిల్లలకు అనమాట ఉపయోగించుకునేది అనమాట నాటకీకరణ. తర్వాత విద్యార్థుల భాగస్వామ్యాన్ని బట్టి సహపాఠ్య కార్యక్రమాల్లో రకాలు తెలియజేయండి. తరగతి కార్యక్రమాలు, బహిర కార్యక్రమాలు, 2 వైయక్తిక కార్యక్రమాలు, బృంద కార్యక్రమాలు, 3 విద్యా కార్యక్రమాలు, అభ్యసన కార్యక్రమాలు, 4 అనుబంధ కార్యక్రమాలు మరియు అదనపు కార్యక్రమాలు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వైయక్తిక కార్యక్రమాలు మరియు బృంద కార్యక్రమాలు. వైయక్తిక అంటే విద్యార్థి తనంతటికే తానే చేయగలిగేటి, తర్వాత బృందంతో అంటే తోటి విద్యార్థులతో కలిసి చేసేటి బృంద కార్యక్రమాల కిందకైతే వస్తుందండి. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత విద్యార్థులకు పద సంపద, పద నిర్మాణ కౌశలాన్ని పెంపొందించగల కార్యక్రమాలు తెలియజేయండి. విద్యార్థులకు పద సంపద, పద నిర్మాణ కౌశలాన్ని పెంపొందించగల కార్యక్రమాలు తెలియజేయండి. వ్యాకరణ నియమాల క్రీడా నిర్వహణ, సాహిత్య క్రీడల నిర్వహణ, 3 పదబంధ ప్రహేళికల నిర్వహణ, 4 నాటకీకరణం మరియు పాత్ర పోషణము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పదబంధ ప్రహేళికల నిర్వహణ. సో విద్యార్థులకు పద సంపద, పద నిర్మాణం అంటే విద్యార్థులకు పదాలను ఎలా ఉపయోగించాలి, దానికి పర్యాయ పదాలు, అర్థాలు తెలియాలన్నమాట. సో పదబంధ ప్రహేళికలు అంటే మీరు చూసే ఉంటారు, మనకి ఈనాడు పేపర్ లాంటి దాంట్లో ఒక బాక్సులు ఇచ్చేసి సో కొన్ని క్వశ్చన్స్ ఇచ్చి ఆ క్వశ్చన్స్కు అంటే మనకు నిలువు గీత, అడ్డగీత ఇట్లా ఉంటాయి కదా. సో ఇలాంటివి మనం ఇక్కడ పూరించాలన్నమాట విద్యార్థుల చేత, ఒకరి తర్వాత ఒకరు. సో ఇలా పూరించడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థులకు ఆ పద సంపద తెలుస్తుంది, ఆ పద నిర్మాణాన్ని ఎలా ఉపయోగించాలి అనేది వలలో తెలుస్తుందన్నమాట ఈ పదబంధ ప్రహేళికల నిర్వహణ వలన. తర్వాత ప్రశ్న, బోధనకు సంబంధించిన చిత్రపటములకు ఉపాధ్యాయుడు దీనిపై ఉంచవలెను. బోధనకు సంబంధించిన చిత్రపటములను ఉపాధ్యాయుడు దీనిపై ఉంచవలెను. 1 బులెటిన్ బోర్డు, 2 నల్లబల్ల, 3 ప్యానల్ బోర్డు, 4 వార్తాబల్ల. చూద్దాం. బోధనకు సంబంధించిన చిత్రపటములు అంటే మనకు ఇమేజెస్ అని దేనిపైన చూపిస్తే బాగుంటుంది? బులెటిన్, నల్లబల్ల. బోధనకు సంబంధించిన చిత్రపటంలో ఉపాధ్యాయుడు దీనిపై ఉంచాలి. బులెటిన్ బోర్డులు, నల్లబల్ల, ప్యానల్ బోర్డు, వార్తాబల్ల. సో మనకు చూడండి ఈ బులెటిన్ బోర్డు కానీ ప్యానల్ బోర్డు కానీ ఇవన్నీ కూడా మనకు దేని కిందకు వస్తాయంటే ప్రదర్శనా బల్లల కిందకైతే వస్తాయండి. సో మనకి ఇక్కడ చూడండి బులెటిన్ బోర్డులు అంటే చూడండి కృత్యాధార పద్ధతుల్లో విద్యార్థులకు వివిధ సూచనలు జారీ చేయడానికి, వార్తా విశేషాలు తెలియజేయడానికి ఉపయోగపడే మనకి బులెటిన్స్ అంటే మనకు హెడ్లైన్స్ లాంటివి పడుతుంటాయి కదా. సో ఇవి బులెటిన్ బోర్డులు వస్తాయి అనమాట. అదే నల్లబల్ల అంటే మనకు తెలుసు రాసి చూపించేది. అదే వార్తా బల్ల అంటే మనకు వార్తల గురించి తెలియజేయడానికి ఉపయోగించేది. అదే మనకు ప్యానల్ బోర్డు అనేది ఎట్లుంటుందంటే ప్రదర్శనా బల్లలు నేత అంటే ఉన్ని గుడ్డతో తయారు చేసి కనుక వీటిని ప్రదర్శిస్తే అది ప్యానల్ బోర్డులు అంటారనమాట. సో దీని మీద మనకి ఏమేమి చూపించచ్చు? ప్యానల్ బోర్డుని ద్విపార్శ్వ బోధనోపకరణం అని కూడా అంటారండి. సో ప్యానల్ బోర్డుని ఏమని పిలుస్తారంటే ద్విపార్శ్వ అంటే 2D pictures అనమాట. సో దీనికి కూడా మనకు చిత్రాలు ఉపయోగించి ఉపాధ్యాయుడు బోధన చేయడానికి మనకు ఉపయోగపడే ఏంటంటే ప్యానల్ బోర్డు. సో చాలా ఇంపార్టెంట్ ఈ బిట్టు మనకైతే 2018లో ఇచ్చారనమాట. బోధనకు సంబంధించిన చిత్రపటంలో దీనిపై ఉంచవలెను అంటే ఇదే బోధనకు సంబంధించిన చిత్రపటాలు దీనిపై ఉంచాలి. దేనిపైన బోధనకు సంబంధించిన చిత్రపటాలు అంటే మనకు ప్యానల్ బోర్డు. అదే మనకు న్యూస్ బులెటిన్ బోర్డులు అంటే మనకు హెడ్లైన్స్ ముఖ్యాంశాలు అంటారు కదా, అది దీనికి ఉపయోగపడుతుంది. నల్లబల్ల మనకు తెలిసింది. తర్వాత వార్తా బల్ల అంటే వార్తలకు సంబంధించిన ఇది లేదనమాట మనకు. సో ఇవి అనమాట. అట్లే స్లైడ్ ప్రొజెక్టర్లు కూడా ఉన్నాయి. అంటే చూడండి మనకేంటి ఓవర్ హెడ్ అంటే OHP అంటారు, అంటే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్లు. సో ఇవి కూడా మనకు దృశ్య ప్రసార యంత్రాలే అనమాట. సో మనకి ఇక్కడ ఇచ్చింటే ఏదంటే బోధనకు సంబంధించిన చిత్రములు ఉపాధ్యాయుడు దీనిపై ఉంచవాలంటే ప్యానల్ బోర్డు, చిత్రాలు అంటేనే మనకు ప్యానల్ బోర్డు అనేది మనకు గుర్తుకు రావాలండి. తర్వాత విద్యా సాంకేతిక శాస్త్ర భాషా బోధనకు అందించిన వరం ఏమిటి? విద్యా సాంకేతిక శాస్త్ర భాషా బోధనకు అందించిన వరం భాషా పండిత శిక్షణ, భాషా ప్రయోగశాలలు, సూక్ష్మాంశ భాషా బోధన, 4 భాషా క్రీడలు. సో మనకు ఏంటి చెప్పాను కదా, విద్యా సాంకేతిక శాస్త్రానికి అంటే మనకు విద్యలో అంటే మనకు చదువులో సాంకేతిక శాస్త్రం అంటే ఇప్పుడు నూతనంగా వస్తుంది కదా, దాన్ని ఇచ్చింది ఏది అంటే మనకు భాషా ప్రయోగశాల అనేది మనకు చదువును అంటే మనకి ఎడ్యుకేషన్ మరింత సులభతరం చేయడం. అంటే చూడండి, పిల్లలు చూసింది అంటే వినింది రాసిన దానికంటే చూడడం ద్వారా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో దాని గురించి కూడా మనకు మెథడాలజీలో బిట్ అయితే ఉంది. సో అలా విద్యార్థులు విన్నదానికంటే రాసిన దానికంటే చూడడం ద్వారా ఎక్కువ నైపుణ్యం అయితే సాధించవచ్చు అనమాట. అలాగా సాధించడం కోసం ఉపయోగపడేది మనకి ఏంటంటే భాషా ప్రయోగశాలలు. ఈ భాషా ప్రయోగశాలలు ఎలా ఉంటాయంటే ఉపాధ్యాయుడు కొన్ని పాఠాలు తయారు చేసి భాషా ప్రయోగశాలలో కంప్యూటర్ రూపంలో ఉంచితే దాన్ని విద్యార్థి వినడము, తర్వాత విద్యార్థి దాన్ని తెలియజేస్తాడు అనమాట. సో తెలియజేసినప్పుడు ఏమవుతుందంటే అందులోనే అతని తప్పులు ఒప్పులు తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడేది. అదేవిధంగా విద్యార్థికి నూతనంగా వచ్చిన సాంకేతిక శాస్త్రంలోని కొత్త ఒరవళ్ళు నేర్చుకోవడానికి, నైపుణ్యం సాధించడానికి మనకు ఈ భాషా ప్రయోగశాలలు అనేవి బాగా బాగా ఉపయోగపడతాయండి. తర్వాత రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ SIET ఈ సంస్థ పాఠ్యాంశాలని ఎన్నుకొని నిపుణులతో పాఠాలు రాయించి దూరదర్శన్ ద్వారా ప్రసారం చేయిస్తుంది. అది ఏ స్థాయి? చూడండి, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ అయిన SIT. చూడండి, SIET అంటే మనకేమొస్తుందంటే మనకు SIET అంటే S అంటే state institute of education technology. S అంటే స్టేట్, I అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్, ఈ అంటే ఎడ్యుకేషన్ అండ్ టెక్నాలజీ అనమాట. అంటే ప్రాథమిక స్థాయి పాఠశాల విద్యార్థులకు రాష్ట్ర విద్యా సాంకేతిక శాస్త్రం అంటే ఈ SIT అనేది మనకు విద్యను సులభతరం చేయడానికి ఉపయోగిస్తుంది అనమాట. సో అంటే మనకు ఈ శ్రవణ బోధనోపకరణాలన్నీ కూడా ఉపయోగిస్తుంది అనమాట. సో ఏది మనకు విద్యా సాంకేతిక శాస్త్రం ద్వారా అంటే రేడియోలు కానీ, తర్వాత మనకు పిల్లలకు కొన్ని దూరదర్శన్ ద్వారా రికార్డ్ చేసిన చెప్పారు కదా, నిపుణులతో పాఠాలు రాయించి దూరదర్శన్ ద్వారా ప్రయోగించడం ద్వారా అయితే మనకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇది ఏ స్థాయి వాళ్లకు ఉపయోగపడుతుంది అంటే చేస్తున్నారు, కళాశాలన, స్నాతకోత్తర స్థాయిన, సాంకేతిక విద్యా స్థాయి లేదా పాఠశాల? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పాఠశాలలోనే మనకు దూరదర్శన్ ద్వారా కానీ తర్వాత రేడియో ద్వారా కానీ మనకు పాఠశాలను అయితే చాలా ఈజీగా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా మనకు బోధన అయితే చేస్తున్నారు. అది రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ ద్వారా విద్యార్థులకు తెలియజేస్తున్నారు అనమాట. తర్వాత DPEP వారు పాఠశాల విద్యా ప్రసారాలను ఏ ఛానల్ ద్వారా ప్రసారం చేసేవారు?
LU band, KU band, SU band మరియు FM radio. So DPEP పాఠశాల స్థాయిలో విద్యా ప్రసారాలకు కేయు బ్యాండ్ అనేది మనకు ఛానల్ ద్వారా ప్రసారం చేస్తుందన్నమాట. అదే కళాస్థాయిలో అయితే యూజీసీ అవుతుందన్నమాట. సో మనకు భారత రోదసీ పరిశోధనా సంస్థ అనేది అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ అనేది విద్యా కార్యక్రమాలను టెలివిజన్లో ప్రసారం చేయాలనే ఉద్దేశంతో 20 సెప్టెంబరు 20వ తేదీన మనకు 2004లో అయితే ఒక కృత్రిమ ఉపగ్రహాన్ని అంటే GSAT-3 రోదసీలో అయితే ప్రవేశింపజేసింది అనమాట. దీనిని ఎడ్యుసాట్, EDUSAT, EDUSAT అని కూడా పిలుస్తారు. సో మనకు ఇది PGT TGT లెవెల్కి అయితే ఈ ప్రశ్న అడగచ్చు అనమాట. సో ఇస్రో విద్యా కార్యక్రమాల కోసము మనకు స్పేస్లోకి పంపించిన దాని పేరు ఏమిటి, కృత్రిమ ఉపగ్రహాన్ని ఏమంటారంటే GSAT-3. So దీని గురించి అడిగే అవకాశాలు ఉందండి మనకు. ఇది SGT SA వాళ్ళకి అడగకపోవచ్చు, TGT PGT ఆ లెవెల్ వాళ్ళకైతే అడిగే అవకాశాలు ఉన్నాయి, ఒకసారి గమనించాలండి. తర్వాత ప్రశ్న, విద్యార్థికి వ్యక్తిగతంగా అభ్యసన సామాగ్రిని అందజేసే ఉపకరణం ఏది? Television, computer, radio, FM radio. విద్యార్థికి వ్యక్తిగతంగా అభ్యసన సామగ్రిని అందజేసే ఉపకరణం ఏది? Television, computer, radio, FM radio. Correct answer వచ్చేసి మనకు కంప్యూటర్ అనేది కరెక్ట్ అనమాట. తర్వాత ప్రశ్న, అక్షర పద్ధతి, పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ధతుల ద్వారా పఠనం నేర్పడానికి అనువైన బోధనోపకరణాలు ఏమిటి? వాక్యపత్రాలు, మెరుపు అట్టలు, టెలివిజను, కార్టూన్లు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మెరుపు అట్టల ద్వారా అయితే తెలియజేయచ్చు అనమాట. సో మెరుపు అట్టల గురించి కూడా మనకు బిట్ అడుగుతుంది అనమాట ఇక్కడ మనకు డిఎస్సిలో. సో మెరుపు అట్టలు అంటే ఇలా ఫ్లాష్ కార్డ్స్ అంటారు కదా, సో ఈ ఫ్లాష్ కార్డ్స్ ద్వారా మనకు తెలియజేస్తారనమాట అక్షర పద్ధతి, పద పద్ధతి. అది చిన్నపిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఎలక్ట్రానిక్ బోర్డులు అంటే ప్రతిస్పందించే తెల్ల బోర్డులను అనుసంధానించేది ఒక డాష్ చరవానికి, పెన్ డ్రైవ్కు, కంప్యూటర్కు, చిత్రాలకు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూడండి, ఎలక్ట్రానిక్ బోర్డులు అంటే ప్రతిస్పందించే తెల్ల బోర్డులు అంటే మనం ఏదైనా క్వశ్చన్ అడిగితే రిటర్న్ ఇస్తుంది అనమాట. సో దేని ద్వారా? కంప్యూటర్కు అనమాట. సో కంప్యూటర్ను, సో చరవాణి కూడా మనకి ఇస్తుంది, కానీ మనము విద్యలో వాడం కదా, కాబట్టి మనకి ఇక్కడ కంప్యూటర్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత విద్యార్థులతో సలహాదారు స్వయంగా మాట్లాడడానికి వీలుగా ఒక ఫోను, అక్కడ నుండి నేర్చుకునే వారికి గమనించడానికి వీలుగా కావాల్సిన పరికరాలుండే ప్రయోగశాల ఏమిటి? ఖగోళ ప్రయోగశాల, సాహిత్య ప్రయోగశాల, భాషా ప్రయోగశాల, ప్రపంచమనే ప్రయోగశాల. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు భాషా ప్రయోగశాల. సో మనం ముందుగా విన్నాం కదా, విద్యా సాంకేతిక శాస్త్రంలో విద్యార్థులకు మంచి అంటే ఒక వరం లాంటిది ఏంటంటే మనకు భాషా ప్రయోగశాల.
తర్వాత బోధన శిక్షణ సన్నివేశాల్లో ఆలోచనలు పంచుకోవడానికి తోడ్పడే వస్తు సముదాయమే బోధనోపకరణాలు అని నిర్వచించింది ఎవరు? బోధన శిక్షణ సన్నివేశాల్లో ఆలోచనలు పంచుకోవడానికి తోడ్పడే వస్తు సముదాయమే బోధనోపకరణాలు అని నిర్వచించినది ఎవరు? Bruner, Skinner, Priestley, Edgar Dale. Correct answer వచ్చేసి మనకు ఎడ్గర్ డేల్ అనేది కరెక్ట్ అండి, ఎడ్గార్ డేల్. తర్వాత చదవడం, వినడం, చూడడం ద్వారా జ్ఞప్తి ఎందుండు విశేషాతం వరుసగా ఎంత? సో మనకు ఎలా ఉంటుందంటే చదవడం ద్వారా 10%, వినడం ద్వారా 20%, తర్వాత చూడడం ద్వారా 30% అయితే మనకు వస్తుందన్నమాట, జ్ఞప్తికి అయితే వస్తుంది. సో 100% అది మన జ్ఞప్తికి రాదు కదా, కాబట్టి చదవడం ద్వారా 10%, వినడం ద్వారా 20%, తర్వాత చూడడం ద్వారా మనకు 30% అనేది మనకు గుర్తుంటుందన్నమాట. తర్వాత ప్రశ్న, శ్రవణ ఉపకరణాల్లో ప్రముఖమైనది ఏమిటి? రైలు కూతలు కార్టూన్లు, రేడియో టేప్ రికార్డులు, టెలివిజన్ కార్టూన్లు, ప్యానల్ బల్లలు మరియు కదిలే బొమ్మలు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటి ఇక్కడ చూడండి, మనకు రైతుల కూతలు కార్టూన్లు, రైతుల కూతలు అనేవి మనకు విద్యలో ఉపయోగిస్తారు లేదు కదా. సో టెలివిజన్ అంటే మనం చూడొచ్చు కూడా, అదే ప్యానల్ బోర్డులను కూడా చూడొచ్చు. కానీ శ్రవణము అనగానే ఏం రావాలి? Radio tape record. Radio అంటే మనకు కనబడరు, టేప్ రికార్డ్ అంటే మనం రికార్డ్ చేసిందని మళ్ళీ వినవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకు శ్రవ ఉపకరణాలుగా మనము గుర్తించాలి. తర్వాత ఉపాధ్యాయుడు స్వయంగా ఒక్కో విద్యార్థిలో లేదా విద్యార్థులందరితో మాట్లాడడానికి భాషా ప్రయోగశాలలో ఏర్పాటయ్యే గది ఏది? నియంత్రణ గది, శ్రవణ గది, తర్వాత సలహాదారు గది మరియు అభ్యాస గది. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సలహాదారు గది అని కరెక్ట్ అండి. సో మనకు చెప్పాను కదా, ఈ భాషా ప్రయోగశాల అనేది మనకు చాలా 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 ఇంపార్టెంట్ అండి. మనకు ఈ భాషా ప్రయోగశాల అనేది ఫస్ట్ ఆవిర్భవించింది వచ్చేసి మనకు అమెరికాలో. సో భాషా ప్రయోగశాల అనేది మనకు ఆవిర్భవించింది ఎక్కడ అంటే మనకు అమెరికాలో. అదే భాషాభివృద్ధి, భాషా దోషాల నివారణకు, భాషా నైపుణ్యాల పెంపుదలకు ప్రతి పాఠశాలలో ఉండాల్సింది ఏదంటే మనకు భాషా ప్రయోగశాల. సో మనకు ఇక్కడ చూడండి, చెప్పాను కదా ఇందాక, మాట్లాడడానికి భాషా ప్రయోగశాలలో ఉపయోగపడేది అంటే మనకు సలహాదారు అంటాము. సో ఈ భాషా ప్రయోగశాలలో రకాలు కూడా ఉన్నాయండి మనకు, టేప్ రికార్డ్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకు వీటిలో స్విచ్లు కానీ, సో డిస్ట్రిబ్యూషన్ స్విచ్లు కానీ, తర్వాత ఇవన్నీ ఉంటాయి. అదే మనకు ముఖ్యంగా ఉన్నాయండి ఏంటంటే శ్రవణ గదిని మనం కేరళ అని, తర్వాత ఉపాధ్యాయుని గదిని కన్సోల్ అని, సో ఇవన్నీ అంటాం. సో మనకు నియంత్రణ గది అనేది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఏ విద్యార్థికి లేదో అధ్యాపకునికి ఏదైనా అవసరమైతే అది అందించేది ఏదంటే మనకు నియంత్రణ గది. దాన్ని మనము కంట్రోల్ రూము అని అంటారు. అదే శ్రవణ గది అంటే ఏంటి? కెరల్ అంటే భాషా ప్రయోగశాలలో ప్రతి విద్యార్థికి 4 నుంచి 5 అడుగుల ఎత్తు అడ్డుగోడలు గల చిన్న గది ఉంటుంది. దాన్ని మనము శ్రవణ గది అంటారు. అంటే ప్రతి విద్యార్థి సౌలభ్యం కోసం కూర్చుంటాడు అనమాట. సో వినడానికి ఇవన్నీ కూడా. సో ఇది మనకు ఎస్జిటి పీజీటీ వాళ్ళకి అడిగే ప్రశ్న. సో ఇది మనకు శ్రవణ గది అనమాట. అభ్యాస అనేది మనకి ఏముండదండి. సో ఇక్కడ సలహాదారుడు గది. సో ఇది మనకు ఇంపార్టెంట్. తర్వాత జ్ఞానేంద్రియాల ద్వారా వస్తువులను పరిశీలించడం వల్ల కలిగేవి పరోక్ష అనుభవాల, ప్రత్యక్ష అనుభవాల, పాక్షిక అనుభవాలు లేదా శూన్య అనుభవాలు. జ్ఞానేంద్రియ ద్వారా అంటే మన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, ఐదు కూడా చెవులు, ముక్కు, నోరు, కళ్ళు ఇవన్నీ కూడా. సో వీటి ద్వారా పరిశీలించడం వల్ల కలిగేవి ఏంటి? పరోక్ష అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాలు, పాక్షిక అనుభవాలు మరియు శూన్య అనుభవాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకేంటి? ప్రత్యక్ష అనుభవాల ద్వారా మనము పరిశీలించవచ్చు అనమాట. తర్వాత రేడియో పాఠాలు వీరికి కూడా మార్గదర్శకంగా ఉంటాయి. సాధారణ శ్రోతలకు, సాధారణ రేడియో ఆర్టిస్టులకు, సాధారణ గ్రామీణులకు, సాధారణ ఉపాధ్యాయులకు. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎవరికి ఉపయోగపడుతుందంటే సాధారణ ఉపాధ్యాయులు రేడియో పాఠాలు వినడం ద్వారా ఏమవుతుందంటే ఇంకా వారి యొక్క స్కిల్స్, నైపుణ్యాలను మెరుగుపరుచుకొని విద్యార్థులకు మరింత జ్ఞానాన్ని పంచడానికి ఉపయోగపడేటి ఏంటంటే మనకు రేడియో పాఠాలు అనేది మనము గుర్తించాలండి. తర్వాత మన రాష్ట్రంలో ప్రసారమయ్యే టెలిస్కూల్ కార్యక్రమాలను సిద్ధం చేసే సంస్థ ఏది? సో చాలా ఇంపార్టెంట్, మనకు లాస్ట్ టెట్లో కూడా ఈ బిట్టుని అడిగారండి. డిఎస్సి 100% అడుగుతారనమాట మనకు తెలుగు methodology నుంచి. జిల్లా విద్యా శిక్షణా సంస్థ, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ, 3 తెలుగు అకాడమీ, 4 రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్ష సంస్థ. మనకు మన రాష్ట్రంలో ప్రసారమయ్యే టెలిస్కూల్ కార్యక్రమాలను సిద్ధం చేసే సంస్థ ఏదంటే మనకు రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ అనేది మనకు కరెక్ట్ అవుతుందండి. తర్వాత భాషా ప్రయోగశాల వీరికి ఉపయోగపడుతుంది. విద్యార్థుల పరోక్ష అధ్యయనానికి, ఉపాధ్యాయుల స్వయం అధ్యయనానికి, విద్యార్థుల స్వయం అధ్యయనానికి, ఉపాధ్యాయుల పరోక్ష అధ్యయనానికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు భాషా ప్రయోగశాల ఎవరికి ఉపయోగపడుతుంది? విద్యార్థులు స్వయంగా అధ్యయనం చేసుకోవడానికి ఉపయోగపడేటే మనకు భాషా ప్రయోగశాలలను మనము గుర్తించాలండి. సో ఇవి మనకు తెలుగు methodology విద్యా సాంకేతిక శాస్త్రం నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన బిట్స్. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో తెలుగు మెథడాలజీకి సంబంధించిన మనకు మొత్తం 6 టాపిక్స్ ఉంటే 6 టాపిక్స్ నుంచి కూడా నేను కనీసం ఒక్కొక్క టాపిక్ నుంచి ఇంపార్టెంట్ అయినట్టే, అదేవిధంగా ప్రీవియస్ నుంచి వచ్చిన రెండు రెండు వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఈ టాపిక్స్ కనుక మీకు తెలుగు methodology అనేది ఒక ప్లేలిస్ట్ ఉందన్నమాట. మనకు అన్ని టాపిక్స్ సంబంధించింది. అలా ప్లేలిస్ట్లో ఉన్న మీరు బిట్స్ చూస్తే కనుక 100% మీకు బాగా ఉపయోగపడుతుంది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఖచ్చితంగా మీకు ఈ బిట్స్ నుంచి ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching videos.